ఇప్పుడైతే మనం ఎంతో టేస్టీగా ఉండే వాటర్ మిలన్ స్మూతీ చేసేసుకుందాం వచ్చేయండి. వాటర్ మిలన్ స్మూతీ ఉంటుందండి, సూపర్ టేస్ట్, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట జ్యూస్ కాస్ట్లు ఉన్నాయండి, అయ్యో బాబోయ్ ఎంత కాస్ట్ ఉన్నాయి అసలు నిజంగానే. మనమైతే ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు వచ్చేయండి. అన్నీ మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే ఈ స్మూతీ అన్నది చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఇప్పుడు ఇలా ముందుగా ఒక వాటర్ మిలన్ తీసుకొని ఈ విధంగా మనకు కావాల్సిన ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మా అబ్బాయి చేస్తున్నాడండి ఈ స్మూతీ అయితే కనుక సూపర్ టేస్ట్ అయితే వచ్చిందండి స్మూతీ అయితే. ఇలా తియ్యగా ఉన్న మన పుచ్చకాయ అన్నది తీసుకోవాలండి. వాటర్ మెలన్ ఎప్పుడు కూడా ఎర్రగా ఉందంటే అది తియ్యగా ఉందని అర్థమండి. ఈ విధంగా మనకు కావాల్సినట్టు ముక్కలన్నీ కూడా తీసేసుకొని అవి చాకుతోటి ఇలా చిన్న చిన్న పీసెస్ అయ్యేలాగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీకి మళ్ళీ కొన్ని ముక్కలు తీసుకోవాలండి. ఇంకొన్ని ముక్కలు తీసుకొని మిక్సీ గిన్నెలోని ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకొని ఒక నాలుగు ఐస్ క్యూబ్స్ వేసేసుకొని కొన్ని పచ్చిపాలు పచ్చిపాలు వేసండి. కొన్ని పచ్చిపాలు వేసుకొని కచ్చా పిచ్చాగా, మరీ ఎక్కువ మెత్తగా కదండి, కచ్చా పిచ్చాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు వాటర్ మిలన్ ముక్కలు ఇలా గ్లాసులోని చూసారా, ఇలా మనకు కావాల్సిన ముక్కలు వేసుకొని ఇలా సర్వ్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక ఒక స్పూన్ సబ్జాలు వేసుకోవాలి. సబ్జాల వల్ల కూడా మనకి బాగా చలవ చేస్తుందండి ఈ ఎండలోని. సబ్జాలు కూడా వేసేసుకొని పైన ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ పెట్టుకున్నది ఉంది కదండి వాటర్ మిలన్ జ్యూస్, అది కూడా వేసేసుకొని ఒక్కసారి స్పూన్ పెట్టి కలుపుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే వాటర్ మిలన్ స్మూతీ రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి వాటర్ మిలన్ స్మూతీ అయితే కనుక. వేసాకాలం సింపుల్గా మన ఇంట్లోనే చేసుకోవచ్చండి. బయట చాలా కాస్ట్ ఉంటుందండి. మనం అందరికీ తీసుకొచ్చి పెట్టాలంటే పెట్టలేం కాబట్టి ఇంట్లోనే ఇలా సింపుల్గా మీరు కూడా చేసుకోండి. చేసుకొని మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. బాయ్.